అలౌ చేయటం లేదు మేడం. పర్పస్ ఉంది మేడం.
సార్, ఈ రోజు అన్నని కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తాను మీరు, కోర్టు కాడ కాదు మేడం వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కో- కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్నైనా పంపించండి.
లేదు మేడం, అలౌ చేయట్లేదు, అలౌ చేయట్లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళెవరిని YSRCP వాళ్ళు ఎవరిని అలౌ చేయకూడదు అని మీకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు? మీ ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పండి, మిమ్మల్ని అనట్లేదు. మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు ఎగ్జాక్ట్ గా చెప్పండి.
Law and order, peace and tranquility ఇది అవ్వకుండా ఉండేదాన్ని సార్. వస్తారు, ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారు సార్. అది హలో,
ఓకే ఓకే,
నా ముందు నుంచి సార్ నువ్వు నేను పంపుతున్నాను మేడం, వస్తారు సార్, వస్తారు సార్, వెళ్ళాలి. ఎక్కడికి వస్తారు సార్? ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారు.
పెట్టట్లేదు, నేను లోపలికి వెళ్ళి అన్నని కలవడానికి వెళ్తున్నాను నేను అంతే.
పంపించండి మేడం, అది చెప్పాను కదా మేడం,
ఎందుకు వై అంటే ఎందుకు కావాలని ఆపుతున్నారా మీరు?
కావాలని లేదు మేడం,
మరి ఏంటి ప్రాబ్లం
చెప్పాను కదా వన్ ఫార్టీ ఫైవ్ ఈ విధంగా గ్యాదర్ అవుతుంది. ఇట్లా కూడా ఉండకూడదు. పదండి ప్లీజ్, పంపించేయండి, మీరు వెళ్ళండి, పంపించండి ప్లీజ్. ఇంతమంది ఉండకూడదు, పదండి, మీరు కూడా వెళ్ళండి.
సార్? వీళ్ళ వీళ్ళ
ప్రెస్ వాళ్ళు ఉన్నారు మేడం, మిగతా వాళ్ళు వెళ్ళిపోమని.
ఓకే, వీళ్ళ వీళ్ళందరూ ఉండకూడదు అన్నారు సరే, నేను నేను ఒక్కదాన్ని వెళ్తాను సార్.
లేదు, వెళ్ళకూడదు, అలౌ చేయటం లేదు మేడం. పర్పస్ ఉంది మేడం.
సార్, ఈ రోజు అన్నని కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తాను మీరు, కోర్టు కాడ కాదు మేడం వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కో కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్నైనా పంపించండి.
లేదు మేడం, అలౌ చేయట్లేదు, అలౌ చేయట్లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళెవరిని మీకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు? మీ ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పండి, మిమ్మల్ని అనట్లేదు. మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు ఎగ్జాక్ట్గా చెప్పండి.
Law and order, peace and tranquility ఇది అవ్వకుండా ఉండేదాన్ని సార్. ఒకసారి ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారు సార్. నేను YSRCP స్పోర్ట్స్ మీద లోపలికి వెళ్ళాలని చెప్పంటే ఆపాను సార్, వెళ్ళాలి అని చెప్పేసి ఆర్మీ సార్. వచ్చాను. వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి అమల్లో ఉన్నాయి మేడం. పర్మిషన్ లేదు ఎటువంటి ర్యాలీకి కానీ ఇట్లా వెళ్ళేదానికి కానీ కలవడానికి కూడా పర్మిషన్ లేదు మేడం.
ర్యాలీలు ఎవరు చేయట్లేదు సార్, ర్యాలీలు ఎవరు చేయట్లేదు.
ఎవరిని ఎవరు కలవలేదు.
నేను మిమ్మల్ని కూడా నేనేం అనలేదు. నడుచుకుంటూ మీరు వెహికల్స్ అలా చేయకపోతే కూడా నేను నడుచుకుంటూ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్.
అందరికి నమస్కారం. మాచర్లలో ఈరోజు ఉదయం నుంచి కూడా ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నివాసం చుట్టూతా కూడా గాలి కూడా స్తంభించిందనే చెప్పాలి ఈరోజు. అంటే మరి పోలీసుల వాళ్ళు వాళ్ళకి వాళ్లే సొంత కథలు రాసుకుని, సొంత కథనాలు రాసుకుని, వాళ్ళకి వాళ్లే ఏవేవో ఊహించుకుని పిన్నెల్లి గారు ఇవాళ ఒక వెయ్యి మందితో ర్యాలీగా వెళ్తారు, లేదా పదివేల మందితో ర్యాలీగా వెళ్తారు అంటూ వాళ్ళకి వాళ్లే ఏవేవో ఊహాగానాలు అల్లుకుని ఈరోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు ఆయన ఇంటి నివాసం చుట్టూతా కూడా. అసలు అలాంటి ఉద్దేశం ఏది కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి లేదు. మా మాచర్ల YSRCP జిల్లా అధ్యక్షులుగా ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అలాగే వాళ్ళ సోదరుడు కూడా ఈ రోజున కోర్టులో మేము హాజరవుతున్నాము, మేము లొంగిపోతున్నాము, అంటే కోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో దాన్ని మేము గౌరవిస్తూ మేము ఈ రోజున పలానా టైంకి కోర్టుకి హాజరవుతామంటూ వాళ్ళు ముందుగానే తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఇవాళ కోర్టుకి హాజరవుతున్న సమక్షంలో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా కుదిరిన వాళ్ళందరం కూడా వచ్చి ఆయన ఒకసారి పలకరిద్దాము, వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్దామన్న ఉద్దేశంతో ఇక్కడికి ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి బ్యారిగేట్లు పెట్టి ఆపేసినటువంటి పరిస్థితి మీరు అందరూ చూశారు ఉదయం నుంచి కూడా. అలాగే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అయితే ఇళ్లకు వెళ్లి నోటీసులు ఇచ్చి హౌర హౌస్ అరెస్టులు కూడా చేసిన సంగతి కూడా మీరు చూశారు. అంటే ఏమీ లేని దానికి కూడా ఏదేదో ఏదేదో ఊహించుకుని అనవసరంగా ఇక్కడ ఒక పెద్ద ఇష్యూని క్రియేట్ చేశారనమాట. చాలా కామ్ గా జరిగిపోయే ఒక దాన్ని లేనిపోనివన్నీ యాడ్ చేసి ఒక పెద్ద ఇష్యూ లాగా చూపించి, లేదు వీళ్ళు ఏదో చేసేయాలనుకున్నారు, మేము దాన్ని ఆపాము అనే విషయాన్ని ఒకటి ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేశారు ఈ రోజున. అంటే అసలు ఈ కేసు కూడా మనం చూసుకున్నట్లయితే అసలు పిన్నెల్లి బ్రదర్స్ కి ఎలాంటి సంబంధం లేనటువంటి ఒక కేసులో వీళ్ళు ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితేనేమి, ప్రస్తుత అధికారులు అయితేనేమి. ఎందుకు ఎలాంటి సంబంధం లేదు అని గట్టిగా చెప్తున్నాము అంటే, ఏదైతే ఇష్యూ జరిగిందో, జంట హత్యలు జరిగాయో, కరెక్ట్ గా అదే రోజున జరిగిన అరగంట లోపే అప్పటి ఎస్పీ శ్రీనివాసరావు గారు సంఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ మొత్తం అంతా పరిశీలించడం జరిగింది. ఆ రోజున మీడియా వేదికగా ఆయన ఆయన స్టేట్మెంట్ ని కూడా ఇవ్వడం జరిగింది. సంఘటన జరిగిన ఒక గంట వ్యవధి లోపే ఇది. సో చనిపోయిన వారు మరియు చంపిన వారు ఇద్దరు కూడా TDP పార్టీకి చెందిన వారే. పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు గారు ఆ రోజు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. అలే అదే దీన్ని మన తెలుగుదేశం పార్టీ వాళ్ళ ముద్దుల పత్రిక అయినటువంటి ఈనాడులో కూడా